గూడూరు నియోజకవర్గం ఓటరు మహాశయులకు నమస్కారం. తేదీ 13/5/2024 సోమవారం రోజు జరగనున్న అసెంబ్లీ, పార్లమెంటు అంటే ఎమ్మెల్యే, ఎంపీ ఎన్నికలలో ఎన్డీఏ కూటమి
ఉచితంగానే వస్తోంది ఇంటికని. ప్రతి కుటుంబానికి మూడు. బాబు గారి మనసు ఎంత గొప్పది చూడండి. సాగిపోదాం సిద్ధంగా ఉండు. కుటుంబంలో ప్రతి విద్యార్థికి 15,000 ఏడాదికి అందించా ముందుకు వస్తాడు. కుటుంబంలో ప్రతి విద్యార్థికి 15,000 ఏడాదికి అందించా ముందుకు వస్తాడు. ప్రతి ఏడు ఇస్తాడు, ప్రతి ఏడు ఇస్తాడు. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
ఉపాధి లేక యువత వీధుల పాలు, రైతులు, మహిళలు, మన విద్యార్థులు, అగమ్య గోచరమే అందరి గతలు.
శంఖారావంలో భాగంగా సూపర్ 6 మరియు ప్రచార కార్యక్రమంలో ఉదయం తిప్పారపాడు పంచాయతీ పూర్తి చేసుకుని ఇప్పుడు నాయుడుపాలెంకి వచ్చాం. ఇక్కడ గిరిజనుల సమస్యలు చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళకి నీళ్లు లేవు, అలాగే వాళ్ళకి కరెంట్ లేదు.
ఎంత దారుణం అంటే అంత దారుణంగా ఉంది. అసలు వరదలు వస్తే వాళ్ళు ఉండేదానికి కూడా పరిస్థితి బాగలేని పరిస్థితి. ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారు గెలవడం ఖాయం. ఆ గిరిజనులకి ఒక పవర్ బోరు, అట్లాగే వాటర్ సంబంధించినటువంటి నీళ్లు, అలాగే కరెంటు సప్లై కూడా ఇస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా పేద ప్రజల్లో మొహాల్లో ఆనందంతో చిరునవ్వుతో అందరూ చేతులు ఊపుతున్నారు. చాలామంది రెండు వేళ్ళు ఊపుతున్నారు. దీన్ని బట్టి చూస్తుంటే బాబు గారి పైన పేద ప్రజల్లో, ముఖ్యంగా అట్టడుగు వర్గాల్లో విపరీతమైనటువంటి అభిమానం తెలుగుదేశం పార్టీ గురించి చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆ పాట పెట్టి పోతా ఉంటే ఇంట్లో ఉండి ప్రజలు బయటకు వచ్చి తండోపతండాలుగా వచ్చి పాంప్లెట్ తీసుకుని దండం పెట్టుకున్నారు. అంటే జనాల్లో బాబు గారి పైన ఆ విధమైన సింపతి ఉంది. అలాగే యువత, జనసేన నాయకులు యువత కూడా కేరింతలు కొడుతూ ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అట్లాగే ముఖ్యంగా బీజేపీ నాయకులు కూడా ప్రచార కార్యక్రమంలో చాలా బ్రహ్మాండంగా ఇక్కడ పాల్గొంటున్నారు. మేము ముగ్గురం కలిసి ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన కలయికతో ఇక్కడ గవర్నమెంట్ వస్తుంది, కేంద్రంలో మోడీ గారు కూడా ఇండియా ప్రభుత్వం వస్తుందని చెప్పి స్పష్టంగా అంతా ఉన్నాయి. మీకు అందరూ తెలుసు, వచ్చినటువంటి 10 సర్వేలు, ఇంటర్నేషనల్ సర్వేస్ అన్నీ కూడా మినిమం 18 నుంచి 20 ఖచ్చితంగా వస్తాయి తెలుగుదేశం పార్టీకి అని చెప్పి చెప్తున్నారు. దాని ప్రకారం అంటే 140, 145 సీట్లు ఖచ్చితంగా ఖాయంగా వస్తాయి ప్రజెంట్ పొజిషన్లో. ఇంకా సునామీ కొడితే why not 175, దాంట్లో ఏం డౌట్ లేదు. ఆ విధంగా ఈరోజు ప్రజల్లో తెలుగుదేశం పార్టీ పట్ల, చంద్రబాబు నాయుడు గారి పట్ల విశ్వాసం పెరిగిపోయింది. యువతలో పవన్ కళ్యాణ్ పట్ల నమ్మకం ఏర్పడిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. అయిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఈ ఊర్లో కూడా సమస్య చెప్తున్నారు, దారికి రోడ్డు లేదని కూడా చెప్తున్నారు. పొలం కూడా తిరిగి అదే సమస్య చేస్తున్నారు, అది కూడా ఉంది. పొలం కూడా ఇక్కడ ఈ ఊర్లో గ్రామంలో చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. ఈసారి బాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకెన్నో రోజులు లేవు, 20 రోజుల్లో బాబు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. ఖచ్చితంగా అయినటువంటి ఫస్ట్ నెల 2 నెలలను మీ ఆర్డీఓని తహసీల్దార్ని పిలిపించి కూర్చొని మాట్లాడి ఆ సమస్యను కూడా నా వంతు కృషి చేస్తానని చెప్పి మీ అందరికీ తెలుసు, అన్నీ తెలుసు. అట్లా కూడా మీకు ఒత్తిడి కూడా వచ్చింది, ఒకసారి ఖాళీ చేయమని చెప్పి ఒత్తిడి కూడా వచ్చింది మీ పైన, నాకు తెలుసు అన్నీ కూడా. కాబట్టి ఆ సమస్యను కూడా వీలైనంత వరకు పరిష్కరిస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు ఆదేశించినటువంటి ఎస్టీలు, ముఖ్యంగా ఎస్టీల్లో చంద్రబాబు నాయుడు గారు అంటే విపరీతమైన క్రేజ్ ఉంది. అలాగే ఎస్సీలు అందరూ ఎస్సీలు మారలేదు మారలేదు అంటున్నారు. ఎస్సీలు పూర్తిగా మారిపోయారు. ఎస్సీలు ఎస్పెషలీ మాలా కమ్యూనిటీ, మాదిగ కమ్యూనిటీలో మొత్తం 80% చంద్రబాబు నాయుడుకి ఈరోజు క్రేజ్ ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. గతంలో వాళ్ళు ఒకసారి తప్పు చేసిన మాట వాస్తవమే, అందరూ కాదు కొంతమంది. ఇప్పుడు మాత్రం వాళ్ళు చెప్తున్నారు, అయ్యా మేము తప్పు చేసామా, ఈసారి బాబు గారికి ఓటేస్తాం, బాబు గారు అవసరం ఈ రాష్ట్రానికి ఉంది, ఆయన కోసం కదా మా కోసం బాబు గారికి గెలవాలని చెప్పి చెప్తున్నారు. అంటే మా కోసం మాకు ఇస్తారు ఇస్తారు మేము వాసిపట్టలేదే, ఈ రాష్ట్రం కోసం మా బిడ్డల బిడ్డల భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, ఇతరుగాను వస్తే మేమందరం ఉదేశం వస్తామని చెప్పి పేద ప్రజలు అనేటువంటి పరిస్థితి రోజు ప్రతి గ్రామంలో వినిపిస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి సూపర్ 6 పథకాలు జనాల్లోకి బ్రహ్మాండంగా వెళ్తున్నాయి. ఎవరైనా పెన్షన్ ఎంత అంటే నేను ఇట్లా అంటుంటే వాళ్ళు ఇట్లా అంటున్నారు, అంటే 4000 అని చెప్పి బాబు గారు ఇస్తారని చెప్పి డిసైడ్ అయిపోయారు. అట్లాగే సంవత్సరానికి ఎన్ని గ్యాస్ సిలిండర్లు అంటే పైకి చేతి పైకెత్తున్నారు. అట్లాగే 19 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు ఎంత ఇస్తారు మా ఆడవాళ్ళ డబ్బులు అంటే, సార్ 1500 ఇస్తారు సార్, మా ఇంట్లో ముగ్గురు ఉన్నారు సార్, మా నలుగురు ఉన్నారు సార్ అని చెప్తున్నారు. అట్లాగే అమ్మఒడి ఎంత అంటే సార్ ఒకరైతే 15,000, ఇద్దరైతే 30,000, ముగ్గురు 45,000, నలుగురు 60,000 అని వాళ్ళే చెప్తున్నాను, చెప్పలే. చదువుకున్న పిల్లలు అయితే మాకు కూడా ఉద్యోగం వచ్చేంత వరకు 3,000 రూపాయలు యువకులను కింద ఇస్తారంట కదా అని వాళ్ళు అడుగుతున్నారు. కాబట్టి సూపర్ 6 పథకాలు రైతులు కూడా వచ్చి మాకు బాబు గారు సంవత్సరానికి 20,000 రూపాయలు మా అకౌంట్లో వేస్తారు కదా అని అడుగుతున్నారు. కాబట్టి సూపర్ 6 పథకాలు జనాల్లోకి బ్రహ్మాండంగా వెళ్తున్నాయి, మంచి ప్రజాదరణ కూడా పొందుతూ ఉన్నాయి. కాబట్టి మొన్న ఈ యొక్క గులకరాయి డ్రామాతో జగన్ గారి పైన విశ్వాసం ఈ ప్రజల్లో అంతో ఎంతో ఉన్నట్లు అది కూడా పూర్తిగా పోయింది. కాబట్టి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం, మోడీ అక్కడ ప్రధానమంత్రి కావడం ఖాయం. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దాం, అభివృద్ధి సంక్షేమంలో రెండింటిలో కూడా తీర్చిదిద్దేటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తూ మరొకసారి సైకిల్ గుర్తుపైన ఎమ్మెల్యేకి, కమలం గుర్తుపైన ఎంపీకి ఓట్లేసి గెలిపించవలసిందిగా అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.